హలో అండి, welcome back to my channel Nimmi with mummy. ఇదైతే సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. సండే రోజు అయితే మార్నింగ్ అయితే కొంచెం అన్నం ఉంటే అది పోపుకేద్దామని పోపన్నం అయితే కలుపుతున్నాను. తెలుసా మీకు పోపన్నం అంటే? సో అందరికీ తెలిసే ఉంటుంది. సో పోపన్నానికి అయితే కలిపి పక్కన పెట్టుకుని నేనైతే టీ పెట్టుకున్నాను మా కోసం అయితే. సో సండే కదా, కొంచెం లేవడం అయితే లేట్ అయిపోయింది. బట్ సండే కూడా పూజ చేయాలి కదా, శ్రావణ మాసం కదా. సో బండలు తుడుచుకొని అయితే అంతా క్లీన్ చేసుకొని నైన్ ఓ క్లాక్ వరకు అయితే నేనైతే దీప పూజ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో నైన్ ఓ క్లాక్ అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే ఎవరు లేవలేదు, వాళ్ళు లేచేసరికి నేను పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అన్నం పోపేద్దాం అనుకున్నాం కదా, సో దానికోసం అయితే పోపుకైతే రెడీ చేస్తున్నాను. అంతా పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు అన్నీ వేసి చేసుకుంటే పోపు అన్నం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వీక్లీ ఒక్కసారైనా చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అయితే. సో నేను సండే ఎక్కువ చేస్తాను. నెక్స్ట్ అయితే అన్నం పోపేసిన తర్వాత అందరికీ టీ అయితే పోసాను. సో టీ అయితే మస్ట్ కదా, సో లేవగానే సో పూజ అయిపోయిన వెంటనే టీ అయితే తాగాను. సో ఇంకా అన్నం పోపుకేసి అయితే పక్కన పెట్టాను, వాళ్ళు తిన్నా సరే వాళ్ళు లేసాక తింటారని. సో మా పిల్లలు అయితే అన్నం పోపుకు తినరు అన్నట్టు, అంటే తింటారు బట్ ఎక్కువ అయితే తినరు. సో అందుకనే వాళ్ళ కోసం అయితే టిఫిన్ తెచ్చుకున్నారు. కిందనే టిఫిన్ సెంటర్ ఉంటుంది మాకైతే. సో వాళ్ళైతే ఒకరు ఇడ్లీ ఒకరు వడ అయితే తీసుకొచ్చుకున్నారు. సో తీసుకొచ్చుకొని తింటున్నారు. పోపన్నం అయితే మా అల్లుడును మా ఆయన అయితే తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సండే కూడా ఆఫీస్ ఏంటనుకుంటున్నారా? సో సండే కూడా ఉంది వాళ్ళకి, అందుకనే ఇంట్లో కనబడడం లేదు. సో సండే కూడా వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ అయితే నేను లంచ్ ప్రిపేర్కి అయితే ఇంకా సాంబార్ కోసం అయితే పప్పు ఉడక ఉడకబెడుతున్నారు కుక్కర్లో. సో చిన్న కుక్కర్ అయితే ఇదైతే హాఫ్ కేజీ కుక్కర్ అండి, బాగా ఉడుకుతుంది మెత్తగా పప్పు అయితే. సో పెద్ద పెద్ద కుక్కర్ల కంటే ఇది చాలా బెటర్ కదా చిన్న కుక్కర్. సో ఇందులోనే అయితే కందిపప్పు అయితే మంచిగా నానబెట్టుకొని కొంచెం పసుపు కొంచెం ఆయిల్ వేసుకొని అయితే నానబెట్టుకుంటే పప్పు అయితే మెత్తగా తొందరగా ఉడికిపోతుందండి. సో ఈరోజు అయితే ఎండ మంచిగా కాస్తుంది సండే రోజు అయితే. చూడండి ఎండ అయితే ఎంత మంచిగా కొడుతుంది. ఇన్ని రోజులు వారం రోజులు వర్షం కొట్టింది, ఇప్పుడైతే మంచిగా ఎండ కొడుతుంది. సో బట్టలన్నీ మంచిగా ఆరుతున్నాయి. సో ఎండకైతే ఆరేసాను బట్టలన్నీ, ఎండకైతే మంచిగా ఆరుతున్నాయి. ఈ లోపు పిల్లట్లయితే టిఫిన్ చేసి టీవీ అయితే చూస్తున్నారు. సో మా ఆయన అయితే ఆఫీస్కి అయితే రెడీ అవుతున్నాడు. సో సండే కూడా వాళ్ళకు ఉంది, సో వెళ్ళాలి తప్పదు. సో నేనైతే సాంబార్ కోసం రెడీ చేస్తున్నప్పుడైతే సాంబార్లో మనం ఉడకబెట్టినప్పుడు పప్పు నుండి మొత్తం వాటర్ గారి గ్యాస్ మీద అంతా పడుతుంది కదా, అలా పడకుండా ఉండాలంటే మనకైతే ఇలా టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఒక రెండు టిష్యూ పేపర్స్ని అయితే ఇలా పైన కుక్కర్ విజిల్ పైన పెట్టుకుంటే మనకైతే ఇది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనకు మొత్తం గ్యాస్ కిందికి కారకుండానైతే ఉంటుంది పప్పు అనేది. సో ఉడికిన తర్వాత కూడా గ్యాస్ కిందికి వాటర్ అనేది రాకుండా మొత్తం నీట్గానైతే మొత్తం ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మనమైతే తీసేసి తీసేయచ్చు. నెక్స్ట్ అయితే ములక్కాడలు తీసుకొచ్చాను లాస్ట్ వీక్. సో అవి సాంబార్లో వేస్తే బాగుంటాయని కొంచెం అయితే క్లీన్ చేస్తున్నాను. సో కొంచెం వల్లు వల్లు అయిపోయినాయి అప్పటికే అవి. సో మంచిగా ఉన్నవి అయితే తీసేసి మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటాలు, ఆనియన్స్, ఒక ఆలుగడ్డ కూడా వేసుకున్నాను, ఎందుకంటే సూరకాయ లేదు కాబట్టి ఈ కర్రీ ఇవైతే వేసుకున్నాను. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోతుంది. ఈ లోపు అయితే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను నేనైతే పక్కకు. సో టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అవి మునక్కాడలు ఇవన్నీ మంచిగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు పప్పు ఉడికిపోతుంది. చింతపండు నానబెట్టుకున్నాను, రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను.
సో ఇలా నా లంచ్ అయితే నిన్న శ్రావణ మాసం కదా, సో నాన్ వెజ్ అయితే ఉండదు. సో ఇంట్లో కూడా ఎక్కువ వండను, ఇంకా ఎవరు తినరు ఎందుకు వండడం అని నేనైతే పిల్లలు తింటారు బయట అయితే, కానీ నేను ఇంట్లో అయితే వండను. సో నెక్స్ట్ అయితే పోపు కోసం అయితే ఫస్ట్ ఒక ముకుడు పెట్టి అందులో మంచిగా ఆయిల్ వేసుకొని ఈ వెజ్జీస్ అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. మనకైతే పచ్చి వాసన అనేది రాదు. సో ఆయిల్లో మంచిగా ఆలుగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వనిచ్చి అందులో పప్పు తర్వాత చారు పిసికి వేసుకొని మనమైతే చారు మంచిగా మసలనివ్వాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర మసాలా, జీలకర్ర మెంతుల మసాలా, ధనియాల పొడి అయితే వేయాలండి. నెక్స్ట్ పోపు కోసం రెడీ చేసుకున్నాను. పోపే కదా మెయిన్ టేస్ట్. నేను మొన్న సాటర్డే నైట్ పకోడీ చేశానని చెప్పాను కదా, క్యాబేజీ పకోడీ. అదైతే ఆ రోజు నైట్ నచ్చలేదు పిల్లలకి, ఈ రోజు అయితే తింటున్నారు మార్నింగ్. టిష్యూ పేపర్లో వేసాను కాబట్టి ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. నెక్స్ట్ అయితే కరివేపాకు అయితే తెంపి డబ్బాలో వేసాను. సో కొత్తిమీర అయితే కొంచెం పాడైపోయిందంత కాడలతో ఉంది కదా, సో అదే పాడైపోయింది అయితే పడేసి మిగతా అయితే తెంపి బాక్స్లో పెట్టేసుకున్నాను. కరివేపాకు కరివేపాకు అయితే పెద్ద పెద్దగా ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే. నెక్స్ట్ అయితే సాంబార్ మంచిగా మసులుతుంది. సాంబార్ని అయితే మంచిగా మసలేదో సాంబార్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇలా మసులుతూ ఉన్నప్పుడు వేసుకుంటే మనకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు అయితే నేనైతే రైస్ కడిగి పెట్టుకున్నానని చెప్పాను కదా. సో రైస్ మాకు ముగ్గురికే కాబట్టి కొంచెమే కడిగి పెట్టుకున్నాను, మా వాళ్ళైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ నేను లడ్డూలు చేశాను కదా, ఆ లడ్డు ఉంటే మా పాప, మా బాబు, నేను ఒకటైతే లడ్డు మనిషికి ఒక లడ్డు అయితే వచ్చింది. సో ఆ లడ్డు అయితే తింటూ దసరా మూవీ వస్తుంటే ఆ మూవీ అయితే చూస్తున్నాం. ఈ లోపు నాకు అక్కడ అవన్నీ రెడీ అయిపోతున్నాయి. అప్పడాలు లేవు చేశాను, ఎందుకంటే మిర్చి చేద్దాం అనుకున్నా కానీ టైం టేకింగ్ ఎక్కువ అని అప్పడాలు అయితే ఉంటే అప్పడాలు అయితే వేయించాను. సో నెక్స్ట్ అయితే మంచిగా అందరం లంచ్ అయితే తిన్నాము. నెక్స్ట్ ఈవినింగ్ అయితే పిల్లలకైతే మా వాళ్ళ డాడీ లేడు కదా, ఎక్కడికైనా తీసుకెళ్ళాలి ఏదైనా తినిపించాలంటే దగ్గరలో పానీపూరి బండి అయితే ఉంది. సో పానీపూరి అయితే తినిపించాను పిల్లలకైతే. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి పానీపూరి తినేసి ఇంటికైతే వచ్చాము. సో మంచిగా హెయిర్కి అయితే నైట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను. నా హెయిర్ అయితే ఫుల్ ఊడిపోతుంది, ఎందుకో తెలియట్లేదు. సో ఆయిల్ అయితే నేను పారాషూట్ ఆయిల్ పెడతాను. చూడండి ఒక్క రోజుకే హెయిర్ అయితే ఇంతలా ఊడిపోతుంది. అందరిది ఇదే పరిస్థితి, నాదే అని కాదు, బట్ నాకైతే ఈ మధ్యలో బాగా ఊడిపోతుంది. సో నెక్స్ట్ మా వాళ్ళు అయితే అందరూ హరిహర వీరమల్లు ఏదో మూవీ పెట్టుకొని చూస్తున్నారు పవన్ కళ్యాణ్. సో నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా ఏముంది, మా అందరికీ లంచ్ అయితే పెట్టాను, సాంబార్ రైస్. ఈ లోపు అయితే దోశ పిండికి నెక్స్ట్ మార్నింగ్ ఇడ్లీకి అయితే దోశ పిండికి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో మా బాబుకైతే రైస్ వేసి మంచిగా సాంబార్ వేసి అన్నం అయితే ఇచ్చాను. సో దోశ పిండి పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. That's for mini vlog. So video నచ్చితే లైక్ చేయండి, please subscribe my channel. Likes అయితే ఇవ్వట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి. Please subscribe my channel Nimmi with mummy.